Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ పచ్చడి అండి. ఈ సీజన్లో దొరికే సూపర్ టేస్టీ వెజిటబుల్స్లో క్యాలీఫ్లవర్ ఒకటి. దీన్ని టేస్టీగా పచ్చడి నా స్టైల్లో ఎలా చేయాలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, ఈ సూపర్ టేస్టీ రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
వింటర్ సీజన్లో మనకి చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి ఈ క్యాలీఫ్లవర్స్. వింటర్ స్టార్టింగ్లోనే తెచ్చుకోండి. అంటే మంచు పడటం ఎక్కువ అవుతున్నప్పుడు దీనికి పురుగు బాగా పట్టేస్తూ ఉంటుంది. సో స్టార్టింగ్లోనే ఈ ఫ్లవర్ని ఎక్కువ తినడానికి ఇంట్రెస్ట్ చూపించండి. తర్వాత పురుగులు చూస్తే మనకి అది తినాలనిపించదు. సో నాకు ఒక్కదానికోసం అని చెప్పి నేను ఒక పువ్వుతో చేసుకుంటున్నానండి. మా ఇంట్లో చిన్నపిల్లలు కదా, వాళ్ళు పచ్చళ్ళు తినరు. సో నాకు చాలా ఇష్టం ఈ పచ్చడి, అందుకని ఒక పువ్వుతో చేసుకుంటున్నాను. కావాలంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని చేసుకోవచ్చు అని చెప్పి, స్టాక్ ఉంచడం ఎందుకు అని. సో నేనైతే ఫస్ట్ దీని స్టెమ్స్ అనేది రిమూవ్ చేసేస్తున్నానండి. రిమూవ్ చేసేసి వీటిని మీడియం సైజులో కానీ పెద్ద సైజులో కానీ మనకి ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోవాలి ఫస్ట్ ఫ్లవర్ని. ఇవి ఎంత సైజ్ కట్ చేసినా మగ్గిన తర్వాత వీటి సైజ్ అనేది కొంచెం తగ్గిద్ది. సో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం సాల్ట్ వాటర్లో ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ వెజిటేబుల్స్కి మందులు బాగా కొడుతున్నారు కదండి పురుగు పట్టకుండా ఉండటానికి. సో ఆ మందుల ఎఫెక్ట్ తగ్గడానికి సాల్ట్ వాటర్లో 30 మినిట్స్ కంపల్సరీగా నానబెట్టి ఉంచండి. ఈ క్యాలీఫ్లవర్కి అయితే మరీ ఎక్కువ యూస్ చేస్తారు రసాయనాలు అనేవి. సో 30 మినిట్స్ తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నిటిని ఒక స్ట్రైనర్లో తీసుకొని వేడి వేడిగా మరిగే ఉండే నీళ్ళు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పైనుంచి వేయండి. ఇలా వేసి ఒక 2 మినిట్స్ అలాగే ఉంచండి. కింద బౌల్లో వేడి నీళ్ళ వాటర్తో సెగలు వస్తున్నాయి కదా, దానికి అవి కొంచెం మగ్గుతాయి. సో ఇలా 2 మినిట్స్ అయిన తర్వాత నార్మల్ వాటర్తో కూడా ఒకసారి వాష్ చేయండి. సేమ్ హాట్ వాటర్ తీసేసి నార్మల్ వాటర్తో ఇలా వేసి ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి నీటిలో ఉన్నాయి కాబట్టి నీటి చెమ్మ ఉంటుంది కదా, ఇది కంప్లీట్గా ఆరిపోవాలండి. వీటిలో తడి అనేది ఉండకూడదు. ఫ్యాన్ కింద అయితే 2-3 అవర్స్ పట్టిద్ది, ఎండలో పెట్టేదైతే 1 అవర్ పెడితే చాలు. ఇవి కంప్లీట్గా ఆరిపోయాయండి. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకోవడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. పచ్చడిలో స్పెషల్ మసాలా తయారు చేసుకుందామండి. దానికోసం ఒక ప్లేట్లో 2 టీ స్పూన్ల ధనియాలు తీసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ మెంతులు. మెంతులు పచ్చళ్ళలో కంపల్సరీ అండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి వేస్తారు. అర టీ స్పూన్ వాము వేస్తున్నానండి. ఈ పువ్వు వల్ల, క్యాలీఫ్లవర్ వల్ల గ్యాస్ ఫామ్ అయినట్టు ఫీలింగ్ ఉంటుంది. సో ఆ ఫీలింగ్ పోవడానికి 1 టీ స్పూన్ అంత జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ అన్ని ఆవాలు, 1 టీ స్పూన్ సోంపు గింజలు, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి సోంపు గింజలు వేయడం వల్ల. ఇవన్నీ మనం డ్రైగా రోస్ట్ చేసుకోవాలండి. నేను ఆవాలు సపరేట్గా ఎందుకు పెట్టుకున్నానంటే వీటిని అన్నిటితో కలిపి రోస్ట్ చేయనండి. ఆవాల్ని లాస్ట్లో ఇవన్నీ వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి అప్పుడు ఆవాలు వేస్తాను. చాలా త్వరగా వేగిపోతాయి ఆవాలు. సో ఆ కడాయిలో ఉన్న హీట్కి ఆవాలు వేగిపోతాయని దాన్ని సపరేట్గా తీసుకున్నాను. కడాయి పెట్టుకున్నానండి. కడాయి హీట్ అయిన తర్వాత ఈ స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. వేసి మీడియం ఫ్లేమ్లో కంటిన్యూగా స్టిర్ చేస్తూనే రోస్ట్ చేసుకోవాలండి. లేదంటే ఒకవైపు మాడిపోతాయి, ఒకవైపు పచ్చిగా ఉంటాయి. ఇలా మొత్తం రోస్ట్ అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యింది. ఇవి రోస్ట్ అవుతున్నప్పుడు చాలా కమ్మటి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇవి చిటపటమని లేస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. సో నేను ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. ఈ ఆవాలు కూడా ఇందులో వేసుకున్నాను. వేసి ఒక 1 మినిట్ అలా కలుపుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఈ వేడికే ఆవాలు వేగిపోతాయి. ఆవాలు ఎక్కువగా వేగడం వల్ల దాంట్లో చేదు అనేది వచ్చేస్తుంది. సో ఇవి చల్లారేలోపు సేమ్ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని మనం నీటి చెమ్మ లేకుండా ఎండుగా ఉన్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఈ కడాయిలో వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వేపుకోవాలండి. ఎందుకంటే కాలీఫ్లవర్లో కొంచెం మద్ద వాసన ఉంటుంది కదా, ఆ వాసన పోవడానికి ఇలా హై ఫ్లేమ్లో 2 మినిట్స్ కంటిన్యూగా స్టిర్ చేస్తూ వేపుకోండి. ప్లేట్ అస్సలు వేయొద్దు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లో తీసుకొని కంప్లీట్గా చల్లారనిచ్చుకుందాం. ఇవి చల్లారేలోపు స్పైసెస్ చల్లారిపోయి ఉంటాయి కదా, వాటిని మనం మిక్సీ గ్రైండర్లో ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. దీనికోసం మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లో రోస్ట్ చేసిన స్పైసెస్ వేసి పావు టీ స్పూన్ పసుపు, మన స్పైసీకి సరిపడ కారం నేనైతే 5 టీ స్పూన్స్ వేసుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసి వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం ఇంగువ వేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ వేయండి, స్కిప్ అయితే చేయకండి. ఇవన్నీ ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ పౌడర్ మన మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి పికిల్కి. దీన్ని చాలా టేస్టీగా ఉంటుంది ఇది ఫ్లేవర్ అనేది. దీన్ని ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ స్టాక్ ఉంటుందండి. దీన్ని స్టఫ్డ్ వెజిటేబుల్స్లో లేదా గుత్తి వంకాయ అలా కాకరకాయలో స్టఫ్ చేస్తాం కదా, అలాంటి వాటిల్లో కూడా ఈ పౌడర్ యూస్ చేయొచ్చు. తర్వాత కంప్లీట్గా చల్లారిపోయిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని మనం రెడీ చేసిన ఈ పౌడర్ ఉంది కదా, మసాలా పౌడర్, అది వేసి ముందు ఫస్ట్ ముక్కలకి మసాలాలు పట్టించానండి. బాగా కలుపుకుని మసాలాలు మన పీసెస్కి సరిపడా క్వాంటిటీలో వేసుకోవాలి. నేను గ్రైండ్ చేసింది మొత్తం వేయట్లేదండి, క్వాంటిటీకి సరిపడా ఎంత కావాల్సి వస్తుందో అంతే వేస్తున్నాను. ఇలా మొత్తం మసాలాలు క్యాలీఫ్లవర్కి పట్టించిన తర్వాత 2 నిమ్మకాయల్ని జ్యూస్ పిండి కలుపుతున్నానండి. ఈ నిమ్మకాయ కూడా మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత 100 గ్రామ్స్ ఎడిబుల్ ఆయిల్. జనరల్గా పచ్చళ్ళకి వేరుశనగ నూనె వాడతారు. ఇప్పుడు నేను కొంచెమే కదా చేసుకుంటుంది అని చెప్పి నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. మీకు వేరుశనగ నూనె ఇంట్లో అవైలబుల్గా ఉంటే అదైనా యూస్ చేయొచ్చు. మనం ఎడిబుల్ ఆయిల్ ఏదైనా యూస్ చేయొచ్చండి. కానీ పచ్చళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ వేరుశనగ నూనెనే వాడతారు. మీరు అదే ట్రై చేయండి. నాకు అవైలబుల్గా లేదని చెప్పి నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేశాను. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని వెంటనే తినేయకూడదండి. ఒక ఎయిర్టైట్ కంటైనర్లో 3 డేస్ అలా మగ్గడానికి పెట్టాలి. ఇలా మగ్గడానికి పెట్టడం వల్ల ఆ ఫ్లేవర్స్ అనేవి క్యాలీఫ్లవర్ ముక్కలకి బాగా పట్టిద్ది.
చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఎలా చేసేసానో. చాలా టేస్టీగా ఉంటుందండి. డిఫరెంట్ ఫ్లేవర్ అయితే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you. Bye bye.